గగన్ తన బెడ్రూమ్లోకి వెళ్ళి ఏడుచుకుంటూ ఉండగా అప్పుడే చెర్రీ కూడా వస్తాడు. చెర్రీ రాగానే కన్నీళ్లు తుడుచుకొని ఇక చైర్ మీద కూర్చొని ఉంటాడు. ఏంటన్నయ్యా ఎందుకు ఏడుస్తున్నావు? ఇదంతా నువ్వు చెయ్యలేదు కదా, పెద్దమ్మ ఏదో పొరపాటు పడి నిన్ను కొట్టింది, కొట్టింది పెద్దమ్మనే కదా, ఏడవ కన్నయ్య అనుకుంటూ చెర్రీ మాట్లాడగానే ఇక గగన్ మాత్రం మౌనంగా నిల్చొని ఉంటాడు. అన్నయ్య నా మీద ప్రామిస్ చేసి చెప్పన్నయ్య, నువ్వు శివను ఎందుకు ఈ ఇంటి నుంచి వెళ్ళగొట్టావు? ఏంటి ఎందుకు నీకు చెప్పాలి అవన్నీ? అన్నయ్య నువ్వు ఇలా మాట్లాడకన్నయ్య, నువ్వేంటో నాకు తెలుసు కదా, ఇదంతా చేసావని కూడా నేను నమ్మను, ఎవరో చేపిస్తున్నారు. అన్నయ్య నాకు చెప్తావా లేదంటే చావాలా అనుకుంటూ చెప్పగానే ఇక గగన్ కూడా ఏడ్చుకుంటూ ఇక చెర్రీని హగ్ చేసుకొని ఇక జరిగింది మొత్తం చెప్తాడు. ఏంటి ఇదంతా ఆ సూర్య చేస్తున్నాడా, ఇదంతా సూర్య చేపించాడా అనుకుంటూ ఇక చెర్రీ కూడా కోపంగా ఉంటాడు. అన్నయ్య నాకు ఆ అపూర్వ మీద అనుమానం ఉంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? అవునన్నయ్య, భూమి వదిన ఇంటికొచ్చి మామయ్యను ఒప్పిస్తే మామయ్య రానని చెప్పాడు. అప్పుడే అత్తయ్య వచ్చి ఇక ఈ పెళ్ళికి పోదామని అత్తయ్యనే ఒప్పించింది. ఏంటి అపూర్వ ఒప్పించిందా? అవునన్నయ్య, ఆ అపూర్వ ఒప్పించినప్పుడే ఆ అపూర్వ ఏదో చేస్తుందని మనం అనుమానించవలసింది. ఇప్పుడు వచ్చి ఇదంతా చేసింది. అయినా ఇప్పుడు అపూర్వనే చేసిందని ఏం ప్రూఫ్ లేదు కదా అన్నయ్య. ప్రూఫ్ వచ్చేలాగా మనం చేద్దాం. ఏం చేద్దాంరా అన్నయ్య? నాకు ఒక ప్లాన్ వచ్చింది. ఏంట్రా? భూమి వదిన అంటే ఎలాగో నక్షత్రకు, ఆ అపూర్వకు, గోరింటాకుకు ఎవరికీ నచ్చదు కాబట్టి వీళ్ళు ముగ్గురు ఎక్కడో ఒక్క కాడ మీటింగ్ వేస్తారు. అప్పుడు నేను వెళ్ళి చచ్చినట్టు యాక్టింగ్ చేస్తాను, ఇక వీడియో కూడా పెట్టేస్తాను. అరే అలా చేస్తే నీ ప్రాణానికే ప్రమాదం రా అన్నయ్య. నాకు ఏం కాదు కదా, నేను చెప్తున్నా కదా అన్నయ్య, నేను చెప్పినట్టు చేస్తే వదిన బయటికి రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి, లేదంటే వదినను దొరకపెట్టడం చాలా కష్టం అన్నయ్య. సరేరా నీ ప్లాన్ స్టార్ట్ చేయి, ఇక నా ప్లాన్ కూడా స్టార్ట్ చేస్తాను అనుకుంటూ ఇక గగన్ కూడా చెప్తాడు. ఇక మరోవైపేమో శివ ఇక అన్నీ తలుచుకొని ఇక శివ మాత్రం చాలా ఏడ్చుకుంటూ పోతాడు. ఇప్పుడు నేను ఎక్కడ ఉండాలి, ఏడ తినాలి, ఏడ పడుకోవాలి? నాకిప్పుడు ఈ టెంపులే నాకు దారి, ఈ గుడి కానే ఉండి ప్రసాదంతోటే నా కడుపు నింపుకుంటాను అనుకుంటూ ఇక శివ మాత్రం ఏడ్చుకుంటూ ఆ గుడిలోనే ఉంటాడు. ఇక మరోవైపేమో భూమి చాలా గగన్ మీద ఇక శత్రుత్వం పెంచుకొని ఇక ఏడుస్తూ ఉంటుంది. చెర్రీ ఇంటికి వెళ్ళాక ఇక వెంటనే నక్షత్ర దగ్గరికి వెళ్తూ ఉంటాడు. నక్షు, నక్షు, ఏంటి నక్షు నాకు దూరంగా ఉంటున్నావేంటి? ఏంటి మీరు ముగ్గురు మీటింగ్ చేస్తున్నారేంటి? ఏదో మీరే ముగ్గురు కలిసి వదినను జైలుకి పంపించినట్టు ఫీల్ అవుతున్నారేంటి అనుకుంటూ ఒక్క ముచ్చట చెప్పగానే ఇక అందరూ షాక్ అవుతారు. ఏంటమ్మాయి వీనికి ఎలా తెలిసింది, మనమే అలా చేసామని వీనికి తెలిసిందా అనుకుంటూ గోరింటాకు చెప్పగానే పిన్ని ఆగు పిన్ని అనుకుంటూ ఇక అపూర్వ కూడా సైగలు చేస్తుంది. ఏంటి ఒకటేసారిగా అలా షాక్ అవుతున్నారేంటి, నేనేదో జోక్ చేశాను. చెర్రీ జోకే కదా, బాగుంది, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో చెర్రీ. ఏంటి నక్షు, నేను నీకోసం వస్తే నువ్వు వెళ్ళిపో అంటున్నావేంటి, రా నక్షు వెళ్ళిపో అన్నానా అనుకుంటూ నెట్టేయగానే ఇక చెర్రీ మాత్రం పక్కనున్న నైఫ్ తోటి ఇక ఫేక్ బ్లడ్ తోటి ఇక నైఫ్తో కడుపులో కుచ్చుకుంటాడు. మమ్మీ ఈ చెర్రీకి బ్లడ్ వస్తుంది మమ్మీ. ఏంటి బేబీ ఏం చేసావు నువ్వు? మమ్మీ నేను జస్ట్ నెట్టేశాను కానీ బ్లడ్ ఎలా వస్తుందో నాకు తెలియదు. మమ్మీ చెర్రీ కింద పడిపోయాడు, చనిపోయాడా అనుకుంటూ ఇక నక్షత్ర టెన్షన్ పడుతూ ఉండగా, ఏంటమ్మాయి నువ్వు కోరుకుంది కూడా ఇదే కదా, ఆ చెర్రిగాడు చచ్చిపోతే నువ్వు మరొక పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నావు కదా, ఏముంది ఇప్పుడు నీ కల తీరిపోయిందిలే అనుకుంటూ ఇక గోరింటాకు చెప్పగానే, గోరింటాకు నువ్వు మాట్లాడకు గోరింటాకు, మమ్మీ విన్ని ఏం చేయాలి మమ్మీ, విన్ని పాతి పెట్టాలి అని చెప్పగానే ఇక ఉన్న ముగ్గురు చాలా షాకింగ్గా చూస్తారు. ఏంటి మమ్మీ నువ్వు ఏం మాట్లాడుతున్నావు? అవును ఎవరు లేని టైంలో విన్ని పాతి పెట్టాలి అనుకుంటూ ఇక అపూర్వ చెప్పగానే, సరే మమ్మీ ఇప్పుడు మనం ఈ చెర్రిగాన్ని ఎక్కడ పెట్టాలి మమ్మీ, ఈ కబోర్డ్లో వాణ్ణి ఇక్కడ పెడదామా అని నక్షత్ర చెప్పగానే ఇక వెంటనే అపూర్వ గోరింటాకు ముగ్గురు కలిసి ఆ చెర్రిని సంచిలో పెట్టి ఇక కబోర్డ్లో పెడుతూ ఉంటారు. మమ్మీ నాకేదో టెన్షన్గా ఉంది మమ్మీ, ఏం చేయాలి? నక్షత్ర ఏమి కాదు, నువ్వు భయపడి నన్ను టెన్షన్ పెట్టకు. సరే మమ్మీ ఇప్పుడు మనం చెర్రిని ఏం చేయాలి, పాతి పెట్టాలని చెప్పాను కదా. సరే మమ్మీ అనుకుంటూ ఇక అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అప్పుడే శరత్చంద్ర రావడంతో అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటి ఎందుకు అలా టెన్షన్ పడుతున్నారు, ఏమైంది? ఏం కాలేదు బాబా, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? మన భూమి స్టేషన్లో ఉంది కదా అందుకే బాధపడుతున్నాం అనుకుంటూ ఇక అపూర్వ చెప్తుంది. ఏంటి తన కోసం మీరెందుకు బాధపడుతున్నారు? నేను తనని సేవ్ చేద్దామని అనుకున్నాను, కానీ తను నన్ను అందరి ముందట చులకనగా తీసి పడేసింది. ఆ భూమి కోసం ఎవరు ఆలోచించకండి అనుకుంటూ శరత్చంద్ర చెప్పి ఇక లోపలికి వెళ్తారు. హో టైం గాడ్, ఇప్పుడు మనకు ఏం కాలేదు మమ్మీ, ఇంకా ఎవరెవరు వస్తారో ఏమో అనుకుంటూ ఇక నక్షత్రం మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక నైట్ 12 కావడంతో ఇక ముగ్గురు ఆ చెర్రీని తీసుకొని కారులో పెట్టేస్తారు. మమ్మీ ఇక కార్ స్టార్ట్ చేయి మమ్మీ, ఇక వెళ్ళిపోదాం అనుకుంటూ చెప్పగానే ఇక చెర్రీ మాత్రం బ్లూటూత్ పెట్టుకొని అన్నయ్య నన్ను తీసుకొని వెళ్తున్నారు త్వరగా రా అనుకుంటూ ఇక చెర్రీ వెంటనే గగన్కి కాల్ చేసి ఇక ప్లేస్ కాడికి తీసుకొని వస్తాడు. ఇక వెంటనే చెర్రీని కారులో బయటికి తీసి ఇక పాతి పెడుతూ ఉంటారు. ఇక అప్పుడే గగన్ వచ్చి ఇక వీడియో రికార్డ్ చేస్తారు. రికార్డ్ చేయడంతో ఇక వెంటనే అందరూ బయటికి ఇక ఇంటికి వెళ్తూ ఉండగా ఇక అప్పుడే వెంటనే గగన్ వచ్చి ఇక చెర్రీని ఇక పాతి పెట్టిన ప్లేస్లో ఇక వెంటనే చెర్రీని సేవ్ చేస్తాడు. సేవ్ చేశాక అరే చెర్రీ, ఇప్పుడు నువ్వు వాళ్ళకు కనిపించకూడదు, ఇప్పుడు కనిపిస్తే వీళ్ళు అంతా నన్నే ఫేక్ అని చెప్తారు, నువ్వు వాళ్ళకు అస్సలే కనిపించకూడదు అనుకుంటూ ఇక గగన్ చెప్పగానే ఇక చెర్రీ కూడా అలానే ఉంటాడు. ఇక వెంటనే గగన్ అపూర్వ దగ్గరికి వెళ్ళగానే అపూర్వ అలానే షాక్ అవుతుంది. ఏంటి ఎందుకు వచ్చావు, ఈ టైంలో ఎందుకు వచ్చావు నువ్వు అనుకుంటూ ఇక అపూర్వ గట్టిగా మాట్లాడగానే ఏంటి నోరు లేస్తుంది ఏంటి, అయినా చెర్రీ ఏడి అనుకుంటూ చెప్పగానే ఇక ఉన్న ముగ్గురు చాలా టెన్షన్గా చూస్తాడు. వీడేంటి ఇప్పుడు చెర్రీ కోసం అడుగుతున్నాడేంటి, ఏం చేస్తాడు, మాకేం తెలుసు చెర్రీ ఎక్కడున్నాడో మాకేం తెలుసు, లోపట్నే ఉన్నాడు, అయితే పిలుచుకొని రాండి అనుకుంటూ గగన్ చెప్పగానే మమ్మీ ఇప్పుడు మనం ఏం చేయాలి మమ్మీ, మీరు టెన్షన్ పడకండి, గగన్ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళినట్టు ఉన్నాడు అనుకుంటూ అపూర్వ చెప్పగానే ఏంటి ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాడా, అయితే ఈ వీడియోలో ఉంది ఎవరు, మీరు ముగ్గురు ఆ ప్లేస్లో ఏం చేస్తున్నారు అనుకుంటూ వీడియో చూపించగానే ఇక అందరూ టెన్షన్ పడతాడు. టెన్షన్ పడగానే ఆ వీడియో డిలీట్ చేయి అనుకుంటూ చెప్పగానే ఏంటి వీడియో డిలీట్ చేయాలా, డిలీట్ చేయాలంటే భూమి ఎక్కడుందో చెప్పు అనుకుంటూ అపూర్వను బ్లాక్మెయిల్ చేయగానే ఇక అపూర్వ కూడా ఆ అడ్రస్ చెప్పడంతో ఇక వెంటనే గగన్ కూడా ఆ ప్లేస్ దగ్గరికి వెళ్తుంటాడు. ఇక ఆ ప్లేస్లో సూర్య ఉండి ఇక భూమిని చాలా బెదిరిస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే గగన్ ఆ సూర్యని తన్ని భూమిని సేవ్ చేసి ఇక ఇంటికి తీసుకొని వెళ్తాడు. బావా ఎందుకొచ్చావు బావా, నీ ప్రేమ నాటకాలు ఆపుతావా, ఇంకా ఎన్ని రోజులు నన్ను మోసం చేస్తావు, నువ్వు నన్ను ముట్టుకోకు బావా అనుకుంటూ భూమి చెప్పగానే ఒకటేసారిగా గగన్ మాత్రం షాక్ అవుతూ చూస్తూ ఉంటాడు. ఇక కన్నీళ్లతో ఏడ్చుకుంటూ ఆ సూర్యను కొడుతూ ఉంటాడు. ఏంట్రా ఏం చెప్పావురా అనుకుంటూ మాట్లాడగానే ఏం మాట్లాడుతున్నావు బావా, వీడు ఎవడనుకున్నావు సూర్య అనుకుంటూ తన ఒరిజినాలిటీ చూపించడంతో భూమి మాత్రం చాలా షాకింగ్గా చూస్తుంది. సూర్య ఏంటి ఇక్కడున్నాడేంటి అనుకుంటూ ఇక అనుమానం పడుతూ ఉండగా భూమి మనం ఇంటికి వెళ్దాం అనుకుంటూ ఇక కారు ఓపెన్ చేయడగానే బావా నేను మీ ఇంటికి రాను, సారీ బావా అంటున్నా కదా మిస్టర్ గగన్, నేను మీ ఇంటికి రాను అనుకుంటూ ఇక భూమి చెప్పగానే ఏంటి నన్ను అలా పిలుస్తున్నావేంటి, ఏంటి నీకు నాకు సంబంధం ఏంటి అనుకుంటూ ఇక భూమి కూడా మాట్లాడుతుంది. భూమి అలా మాట్లాడకు అనుకుంటూ ఇక కారు ఎక్కించుకొని ఇక సీట్లో కూర్చున్నాక ఇక పోయే దారిలో భూమి మాత్రం ఏడుస్తూ ఉంటుంది. ఏంటి బావా, నేను ఇంత ప్రేమిస్తున్నాను, ఒక్కరోజు కూడా నా ప్రేమ విలువ కూడా నీకు తెలియదు లేదా? నీకోసం నేను జైలుకు వెళ్ళడానికి కూడా సిద్ధపడ్డాను, నీకోసం ఎన్నో నష్టాలు కూడా పడ్డాను, అయినా కానీ నువ్వే కావాలని ఎంబడి పడ్డాను, కానీ నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు. భూమి, ఆ డ్రగ్స్ పెట్టింది నేను కాదు, అంతా అపూర్వనే చేసింది. బాబా డ్రగ్స్ కాదు, నీ ప్రేమనే ఫేక్ అనుకుంటూ ఇక భూమి మాట్లాడగానే భూమి అలా మాట్లాడకు భూమి. మరి ఏంటి బావా? భూమి, నా ప్రేమ ఫేక్ అంటున్నావు, కానీ నేను నిజంగా నిన్ను ప్రేమించాను, ప్రేమించినా కూడా నువ్వు 12 సూత్రాలని ఇలా పెట్టావు, నా ప్రేమ విలువ లేకుండా చేసావు భూమి అనుకుంటూ ఏడుస్తూ ఉండగా, ఏంటి బాబా నా ప్రేమ నిజం, నీ ప్రేమ నిజమని తెలుసుకోపోవడం నా పొరపాటే, కానీ మా తమ్ముడు ఏం చేశాడు, మా తమ్ముడిని కొట్టి ఎందుకు ఇంట్లో ఉండనీయకుండా చేశావు అనుకుంటూ చెప్పగానే భూమి నువ్వు ఇంటికి పోయాక నీకు క్లియర్గా చెప్తాను బావా, నాకు ఇప్పుడే కావాలి, మా తమ్ముడిని ఎందుకు అలా చేశావు అనుకుంటూ ఇక భూమి కారు దిగి మాట్లాడుతూ ఉండగా ఇక గగన్ మాత్రం ఏం చెప్తాడు, ఏం చెప్పి భూమిని నమ్మిస్తాడు? ఇప్పుడు గగన్ నిజాలు చెప్పినా కూడా భూమి పొరపాటు పడుతుందా అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please to like, share, comment, subscribe చేయండి.